2025 చివరికి వచ్చేసింది. ipl సరికొత్త సీజన్ కూడా వచ్చే ఏడాది మార్చి నుంచి ప్రారంభం కానుంది. అయితే ఈ మేరకు బీసీసీఐ ఆక్షన్స్ని త్వరలోనే ప్రారంభించబోతోంది. ఈసారి ఎవరెవరు ఏ టీంకి వెళతారు, ఈ సీజన్లో ధోని ఆడతారా లేదా, అసలు ఏం జరగబోతోంది అనే ఉత్కంఠ ప్రతి క్రికెట్ లవర్లో ఉండడం సహజమే. అయితే ఈసారి IPLలో గ్లోబల్ స్టార్ ramcharan కూడా భాగం కాబోతున్నారు అనే విషయం మీకు తెలుసా? రామ్ చరణ్కి IPLకి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? ఆయన కూడా షారూఖ్ ఖాన్, ప్రీతి జింటాలాగా ఏదైనా టీంని కొనుగోలు చేయబోతున్నారా అనే సందేహాలు మీ అందరికీ రావచ్చు. అయితే గతంలో వైజాగ్ ipl teamని ఏర్పాటు చేయబోతున్నారు అనే వార్తలైతే పెద్ద ఎత్తున ప్రచారం సాగాయి. కానీ అందులో ఎలాంటి వాస్తవం లేదని తర్వాత తెలిసింది. అయితే ఇప్పుడు లేటెస్ట్గా ఫిలిం నగర్లో ఒక వార్త చక్కర్లు కొడుతోంది. అది ఏంటంటే త్వరలోనే ramcharan, ధోని, కోహ్లీ, రోహిత్ శర్మ వంటి వారు కలిసి ఒక కమర్షియల్ యాడ్లో కనిపించబోతున్నారట. వీరంతా IPLకి సంబంధించిన యాడ్లో నటించబోతున్నారని టాక్ నడుస్తోంది. మరి ramcharan తెలుగోడు కాబట్టి ఆయన SRH తరపున కనిపిస్తాడని టాక్ వినిపిస్తోంది. కేవలం ramcharan మాత్రమే కాదు, ఈ యాడ్ వీడియోలో ఇతర భాషలకు సంబంధించిన హీరోస్ కూడా కనిపిస్తారట. ఇదే కనుక నిజమైతే ramcharan ఫ్యాన్స్ ఎంతో గర్వించదగ్గ విషయంగా మారుతుంది. ఎందుకంటే ipl match ప్రతి బ్రేక్ టైంలో రామ్ చరణ్కి సంబంధించిన ఈ యాడ్ ప్రదర్శితం అవుతూనే ఉంటుంది. ఇప్పటికే గ్లోబల్ లెవెల్లో మంచి రీచ్ ఉన్న ramcharan ఈ యాడ్ వీడియో ద్వారా ఇంకా గట్టిగా రీచ్ అవుతున్నారని అంటున్నారు ఫ్యాన్స్. ఇక ఈ ప్రమోషనల్ యాడ్ వీడియోకి సంబంధించిన మరిన్ని విషయాలైతే త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. ఇకపోతే ramcharan ప్రస్తుతం పెద్ది మూవీ షూటింగ్లో ఫుల్ బిజీగా ఉన్నారు. శరవేగంగా షూటింగ్ కార్యక్రమాలు కూడా జరుపుకుంటున్నాయి. అయితే ramcharan పుట్టినరోజు సందర్భంగా మార్చి 27న ఈ చిత్రాన్ని రిలీజ్ చేయాలని మేకర్స్ అనుకుంటున్నారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన గ్లిమ్స్ వీడియోకి Chikiri Chikiri video song fans, audience నుంచి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది.